అన్న నమస్తే. ఇది 10 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్, 10 ఎకరాల గుడ్డం ప్లెయిన్ ల్యాండ్. ఇలా రెండు బోర్లు వేసారు మొన్న, అంటే ఫుల్ పడ్డాయి, రెండు వేసారు బోర్లు. 10 ఎకరాలు మంచి తొవ్వ ఉన్నది, అంటే పర్ఫెక్ట్గా. డాంబర్ రోడ్ నుంచి ఒక 200 మీటర్ లోపలికి డాంబర్ రోడ్ నుంచి ఇలా అంటే కోళ్ళ ఫారాలు వేసుకోవచ్చు, కోళ్ళ ఫారాలు కానీ లేకపోతే తోట పెట్టుకోవచ్చు, మామిడి తోట కానీ అండ్ పామాయిల్ కానీ ఏదైనా పెట్టచ్చు. 10 ఏకర్స్ 10 ఎకరాల అంటే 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 ఎర్ర భూమి, చాలా నీట్గా ఉంది. రాళ్ళు వీళ్ళు ఏం లేవు, చెట్లు కానీ రాళ్ళు కానీ, ఎర్ర భూమి, తొవ్వ పర్ఫెక్ట్, నిన్నకే ఉన్నది, తొవ్వ ఇళ్ళకే ఉన్నది. బోర్ అక్కడ ఒకటి వేసారు, అంటే అక్కడ ఒకటి వేసారు. బోర్ ఫుల్ పడ్డాయి వాటర్, ఫుల్ వాటర్ పడ్డాయి. ఇట్లా 10 ఏకర్స్ చాలా తక్కువ రేట్లో ఉన్నది, చాలా అంటే తక్కువ రేట్లో ఉన్నది. అంటే 22 లక్షలు చెప్తున్నారు.